హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఎంతో ఇష్టమైన గార్డెన్ వీడియో అండి. ఈరోజు అయితే గార్డెన్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అయితే వెళ్ళాలనుకున్నారు చందు గారు, ఇంకా అవ్వక ఈరోజు అయితే కుదిరిందండి. అది కూడా సపోటకాయలు ఉన్నాయి, వాటిని చిలకలు కొట్టేస్తున్నాయనేసి ఇంకా తోటలోకి వెళ్ళి తెంపుతున్నారు. మనమైతే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. పందులు చూడండి ఎలా చేస్తాయో, మొత్తం గాతల్లా చేసేస్తున్నాయి. వంకాయ మొక్కలు కూడా చాలా పెద్ద వచ్చేసాయండి. చందు గారు ఆల్రెడీ చెట్టు ఎక్కుతున్నారు కాయలైతే తెంపడానికి. ఎక్కువే వచ్చేసాయండి కాయలు. ఒక 4 డేస్ నుంచి అయితే వాటర్ అయితే వేస్తున్నాము. వాటర్ వేయటం వల్ల ఏమో తెలియదు, సపోర్ట్ కాయలు చాలా బాగా వచ్చాయి.
చందు గారు అయితే తెంపుతున్నారు, మనం కూడా వెళ్దాం. ఏంటి ఇలా చేసేసాయి మొత్తం పందులేంటి ఇలా చేస్తాయి అంటున్నాను. సపోర్ట్ పళ్ళు చూడండి ఏం చేసాయి. అబ్బా చాలా పెద్ద వచ్చాయి నాన్న,
ఈ చీర కంటిపోతుంది చీరకి.
చాలా పెద్ద వచ్చాయి. సపోర్ట్ పళ్ళు తింటే లావ్ అయిపోతున్నాను నేను కదలే.
అయ్యో కదా.
అయ్యానంట, లావ్ అయ్యానంట. ఏంటి కళ్ళ పడిపోతుంది బాబు. విసిరినానా కాచ్ అది పక్కకి విసిరిసారండి. లెగిస్తాను. కొమ్మ కొమ్మ ఎలా తెచ్చి ఎలా తెంపుతారు చూడండి. ఇక్కడ ఉన్నది కలర్ఫుల్గా అయితే ఇది అంటే ఇంకా పండిపోతాయి అన్నమాట, పరుపుకి వస్తాయి అంటారు కదా, అలా వచ్చి ఉండండి. చిగురు చిగురు
ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంటుంది కదా వీడియో కతలి.
ఇదిగో. పాలు పడిపోతాను శుభ్రంగా.
ఈ చెట్టుకి ఇంకా నీట్గా వాటర్ అవి ఎక్కువ పోస్తే ఇంకా బాగా వస్తాయి కదా. చందు గారు ఎక్కారు, పైన ఉన్నారు.
ఇదిగో ఇదిగో.
అమ్మో చూడండి ఎలా వచ్చేసి చెట్లు మొత్తం. ఈ కొట్టించడానికి టైం కుదరట్లే. జాగ్రత్త తల్లి, చాలా ఎక్కువ వచ్చేసాయి కదా. ఎప్పటి నుంచో తెంపుతాం అనుకుంటున్నాం, కుదరట్లే.
ఇదిగో.
ఏంటి
ఓకేనా?
రౌండ్గా సూపర్గా ఉన్నాయి.
ఇంకా మిగతా ఉంచుతాను, ఉన్నాయి అంటే నెక్స్ట్ టైంకి ఉండాలి, అవి ఉంటాయి కొంచెం ఇంకా పెద్ద అవుతాయి నెక్స్ట్ టైం.
అవునా?
అంటే కొన్ని సరిపోతుంది కదా అన్నీ.
అన్ని కలర్ వచ్చేసాయి.
మ్యాక్సిమం పెద్ద మొత్తం తెలుస్తాను నేను. టైం మరి ఎంత అయింది?
వచ్చింది.
మామూలు చిన్న చిన్న టైం అవుతుందా? చాలా అవుతుంది కదమ్మా.
10కి ఎక్కువ ఉన్నాయి.
10, 11, 10 కాయలు వచ్చింది.
25, 25 కాయలంట. పట్టుకుంటారా మొత్తం?
అలాగే చెప్పాలి.
ఫ్రెండ్స్, ఇవే మన చెట్టుకి తెంపిన కాయలు అయితే చాలా పెద్దవి అయ్యాయి కదా. ఇవి చూడండి, కొమ్మతో పాటు తెంపారు చందు గారు. ఇంక ఇది ఒకటి అలా ఉంచమని అని చెప్పాను. చాలా క్యూట్గా అనిపిస్తుంది చూడ్డానికి.
చాలా టేస్ట్గా ఉంటాయండి, రౌండ్గా బంగిరిబిల్లి మామిడి పళ్ళ అనిపిస్తున్నాయి నాకు. ఈరోజు మామిడి పళ్ళు తీసుకొస్తున్నారు, ఒక కేక్ తీసుకొచ్చేస్తారంట చందు గారు అంటున్నారు. పద్మ ఎన్ని తినాలనుకుంటే అన్ని తిను, ఈరోజు తీసుకొస్తాను మామిడి పళ్ళు అంటున్నారు. ఎందుకండి అన్నటంటే ఏ సీజన్లో ఫ్రూట్ ఆ ఫ్రూట్ తినడం నీకు చాలా ఇష్టం కదా అనేసి చెప్తున్నారు. అబ్బా చాలా బాగున్నాయండి, చూస్తుంటేనే చూడాలనిపిస్తున్నాయి. ఇవి వచ్చి 25 కాయలంట, ఇంకా ఉన్నాయి, కొంచెం ఈ సైజులో ఉన్నాయి, అందుకనేసి ఇంకా తెంపలేదు. చాలా పెద్దవి అవుతాయి, వీటి కన్నా పెద్దవి అవుతాయి కాయలు. మేము ఎందుకంటే తెంపేసాము, చిలకలు కొట్టేసాయండి చాలా కాయల వరకు. కిందన ఉన్నట్లున్నాయి, ఇగోండి ఉన్నాయి కిందన చిలకలు కొట్టేస్తున్నాయి, అందుకనేసి ఇంకా తెంపేశారు చందు గారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఎలా ముగ్గించాలంటే ఒక గోను తీసుకొని అందులో గడ్డి వేయాలండి. ఎండుగడ్డి అంటారు కదా, ఆవులు తింటాయి కదా అవి, అది వేసి ఈ కాయలు పెట్టేసామనుకోండి ఒక 3 డేస్ కల్లా ముగ్గిపోతాయి. గాలి తగలకుండా ఒక ప్లేస్లో పెట్టాలి, అంటే బియ్యం డబ్బాలో కానీ అలాగే ఏదైనా డబ్బాలో కూడా పెట్టినా పర్వాలేదు. గాలి అది తగలకూడదు వీటికి, ఓపెన్ ప్లేస్లో ఉండకూడదు. వేగంగా మీకు ముగ్గలు అనుకున్నారనుకోండి, ఒక గోను తీసుకొని అందులో గడ్డి పెట్టి కాయలు పెట్టేసి కట్టేశారనుకోండి, ఒక 3 డేస్ 2 డేస్ కల్లా కాయలు అయితే ముగ్గిపోతాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe. Bye bye. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.